TET DSC maths. చక్ర వడ్డీ అసలు పి, వడ్డీ రేటు are, 6%, కాలము ఎన్ సంవత్సరాలు. అయిన మొత్తము సమానం this A equal to P into 1 plus R by 100 whole power N. చక్ర వడ్డీ ఈక్వల్ టు మొత్తము మైనస్ అసలు. అర్ధ సంవత్సరానికి ఒకసారి అర్ధ సంవత్సరానికి ఒకసారి చక్రవడ్డీని లెక్కించిన ఎడల మొత్తం సమానం P into 1 plus R by 2 by 100 whole power N.
ఇక్కడ ఎన్ బదులు 2n తీసుకోవాలి, ఎందుకు? అర్ధ సంవత్సరం కాబట్టి. సో దీన్ని ఇంకా రాస్తే P into 1 plus R by 200 whole power 2n అని చెప్పి రాయాలి. నెక్స్ట్ 3 నెలలకు ఒకసారి లెక్కించిన అర్ధ సంవత్సరం అంటే 6 నెలలకు ఒకసారి లెక్కిస్తే ఇట్లా. అదే 3 నెలలకు ఒకసారి చొప్పున చక్రవడ్డీని లెక్కించిన పక్షంలో అయ్యే మొత్తం అంటే ఏ is equal to మనకు formula P into 1 plus this is R by మనం ఇక్కడ 400 అని తీసుకోవాలి, హోల్ పవర్ 4n. ఓకేనా? నెక్స్ట్ ఒక మొత్తంపై మొదటి సంవత్సరం వడ్డీ రేటు మొదటి సంవత్సరం వడ్డీ రేటు R1 percentage, రెండవ సంవత్సరం వడ్డీ రేటు R2 percentage మరియు మూడో సంవత్సరపు వడ్డీ రేటు R3 percentage అయిన మొత్తానికి ఫార్ములా రాస్తే మొత్తం A is equal to this P into 1 plus R1 by 100 into this is 1 plus R2 by 100 into 1 plus R3 by 100. Next మనకు కాలం భిన్నమైనప్పుడు, కాలం తీసుకున్నప్పుడు ఒక ఫ్రాక్షన్గా ఉన్నప్పుడు భిన్నం అయిన ఎడల అంటే టైంని ఒక ఫ్రాక్షన్గా తీసుకుంటే, ఎగ్జాంపుల్ ఉదాహరణకి 4 and 3/5 సంవత్సరములు అని ఇచ్చారు కాలం. అప్పుడు మొత్తం formula A is equal to P into 1 plus R by 100 whole power, దీన్ని 4 అని రాయాలి, into 1 plus 3/5 R by 100 అని రాయాలి. ఇట్లా మొత్తం కనుక్కోవడానికి ఫార్ములా. నెక్స్ట్ టీ సంవత్సరాల తర్వాత 6% చక్రవడ్డీ చొప్పున ఎక్స్ రూపాయలకు అయ్యే మొత్తం యొక్క ప్రస్తుత విలువ అంటే ఇట్లా ఉంటుంది ఫార్ములా. టీ సంవత్సరాల తర్వాత 6% చక్రవడ్డీ చొప్పున చొప్పున ఎక్స్ రూపాయలకయ్యే మొత్తం యొక్క ప్రస్తుత విలువ. ప్రస్తుత విలువ అంటే మొత్తం కనుక్కోవడానికి A is equal to formula X by 1 plus ఇక్కడ మనము R by 100 whole power T అని తీసుకో. టీ సంవత్సరాల తర్వాత 6% చక్రవడ్డీ చొప్పున ఎక్స్ రూపాయలకయ్యే మొత్తం యొక్క ప్రస్తుత విలువ. ఓకే, నెక్స్ట్ మనకు ప్రాబ్లమ్స్లో సాధారణంగా వడ్డీ రేట్లు 10%, 5%, 4%గా ఉంటాయి. అటువంటప్పుడు మనకు షార్ట్కట్ విధానాన్ని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు వడ్డీ రేటు 10% అనుకోండి. అయినప్పుడు మొత్తం A equal to P into 1 plus R by అంటే 10 by 100 whole power N అని రాస్తాం. దీన్ని సింపుల్గా P into 1 plus 11 by 10 whole power N అని రాస్తాం. నెక్స్ట్ దీన్ని మనము P into 1 plus 11 by 10 whole power N అని రాస్తాం. నెక్స్ట్ 5% అనుకోండి. 5% తీసుకుంటే వడ్డీ రేటు 5% అయినప్పుడు దీనికి A equal to P into మనము ఇక్కడ డైరెక్ట్గా formula 21/20 whole power n అని రాసుకోవాలి, ఎన్ అని రాసుకోవాలి. నెక్స్ట్ ఇకపోతే వడ్డీ రేటు అంటే మనకు అక్కడ ఎన్ ఎంత ఇస్తే అన్ని సంవత్సరాలు రాసుకుంటాం. వడ్డీ రేటు సపోజ్ 4% అనుకుందాం. 4% అయినప్పుడు ఏ is equal to మనము P into 26/25 whole power n అని రాసుకోవాలి. ఇది ఎన్ అని రాసుకుంటాం. ఓకేనా? ఇది మనము మొదటి సంవత్సరం అయితేనేమో ఇట్లా P into 11/10 whole power 1 అని రాస్తాం. అదే రెండవ సంవత్సరం అయితే దీన్ని P into 11/10 whole power 2 అని రాస్తాం. అట్లాగే దీన్ని కూడా మొదటి సంవత్సరం అయితే P into 21/20 whole power 1 అని రాస్తాం. రెండవ సంవత్సరం అయితే P into 21/20 whole power 2 అని రాస్తాం. అట్లా ఎట్సెట్రా. దీన్ని కూడా P into 26/25 whole power 1 అని రాస్తాం. సెకండ్ ఇయర్ అయితే P into 26/25 whole power 2 అని రాస్తాం, ఎట్సెట్రా. ఇట్లా మనకు కొన్ని షార్ట్ కట్స్ తోటి ఉంటాయి. ఈ క్లాస్ తోటి కొన్ని ప్రాబ్లమ్స్ చెప్తాను నేను. ఓకే, thank you అండి.